మీరు తాగడానికి, చేతులు కడుక్కోవడానికి బాటిల్ నింపుకొని వెళ్ళొచ్చు కుళాయిల దగ్గర.
ఇక్కడ పెద్ద చెరువులో ఉదయం 7:15 నిమిషాల దగ్గర దగ్గర అయింది. అడవిలో ఉన్నటువంటి ఈ చెట్టు ఫలాలు అడవి యొక్క పక్షులకి ఎంత ఆహారం చూడండి ఒకసారి. ఇస్తరాకులో అరటాకులోనే ఉప్మా, వేడి వేడి ఉప్మా, సాంబారు బాగా పెట్టినారు.
ఆవుల మధ్యలేటి కర్నూలు 100 రూపాయల నాణాన్ని విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ శ్రీశైలపురం రమామల్లికార్జున స్వామి ఆశీస్సులు కలుగును. ఓం నమః శివాయ.
ఓ
ఉగ్గాని సిద్ధంగా ఉన్న స్వామి. కావున భక్తులందరూ విచ్చేసి అల్పాహారాన్ని స్వీకరించవలసిందిగా కోరడమైనది. అల్పాహారంగా ఉగ్గాని సిద్ధంగా ఉన్న స్వామి. కావున భక్తులు అల్పాహారాన్ని స్వీకరించవలసిందిగా కోరడమైనది. గూడూరు అన్నదాన శిబిరంలో అల్పాహారం సిద్ధంగా ఉన్న స్వామి. కావున భక్తులు వచ్చేసి అల్పాహారాన్ని స్వీకరించవలసిందిగా కోరడమైనది. మీకు ముందు ముందు మార్గంలో ఎలాంటి అల్పాహారం లభించదు స్వామి. కావున భక్తులు దీన్ని గమనించి అల్పాహారాన్ని స్వీకరించవలసిందిగా కోరడమైనది. మీకు ముందు ముందు కాలినడకలో ఎలాంటి అల్పాహారం లభించదు స్వామి.
పెద్ద చెరువు దగ్గర అన్ని టిఫిన్లు, తర్వాత సీతమ్మ బావి దగ్గరికి కొంతవరకు ఉగ్గాని కూడా కొంచెం ప్యాక్ చేసుకొని తీసుకుపోతున్నాం. ఇప్పుడు టైం అయితే ఏంది మాస్టర్?
9:10.
9:10 అయింది ఇప్పుడు. ముందర అచ్యుత్ నడుచుకుంటూ పోతున్నాడు, మా సోమప్ప ముందర వెళ్ళిపోయినాడు, నేను మా శ్రీమతి. ఇక్కడ నీళ్లు బాగుండవని ఇక్కడనే బాటలు తీసుకున్నాము. ఇది ఎంత మాస్టర్? 60 రూపాయలు, 2 లీటర్లు. బిస్లరీ water original. అక్కడ సీతమ్మ బావి దగ్గర అయితే కొంచెం ఇబ్బంది వాటరు, ముందరనే కడుపు గడబడ అంటుంది కాబట్టి మంచినీళ్ళు వాడితే మంచిదని ఇక్కడ వాటర్ తీసుకున్నాం. ఇంకా ఇక్కడ నుంచి మనం ఈ కొండలపైకి ఎక్కుతున్నాం. ఇది ఇంతకుముందు చూసినటువంటి వృక్షం చూడండి ఒకసారి.
ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? ఏం కథ? ఏం లే.
ఇది మర్రి వృక్షం. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఆయమ్మ గుర్తు. ఇప్పుడు మనం నాగలోటి నుండి పర్వతం పైకి ఎక్కి, పర్వతం పైన రెండు మూడు చిన్న చిన్న కొండలు ఎక్కి దిగి, ఎక్కి దిగి మనం పెద్ద చెరువు వచ్చి అక్కడ పడుకొని, పెద్ద చెరువు నుంచి నడుచుకుంటూ వస్తే ఇప్పుడు పెద్ద చెరువు కన్నా హైట్ ఉండే పర్వతాలను మనం ఇప్పుడు ఎక్కబోతున్నాం. ఇక్కడనే వనదుర్గామాత, వీరభద్ర స్వామి చిన్న విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ నమస్కారం చేసుకొని ఇంకా పైకి ఎక్కుతుంటాం. ఇక్కడ సెల్ ఫోన్ టవర్ తగిలే ప్రాంతం కూడా ఒకటి హైయెస్ట్ ప్రాంతం ఉంది. అక్కడ సెల్ ఫోన్ టవర్లు హాయిగా ఉంటాయి. ఇక్కడ కూడా మెట్ల మార్గాలు ఉంటాయి, ఎక్కడం దిగడం లాంటివి కూడా ఉంటాయి. చెట్లు ఉంటాయి దట్టంగా. ఇక్కడ నుంచి ముందరకు బయలుదేరదాం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. ఓం నమః.
ఇదేమి ఏందో కడుతున్నారు.
పిల్లలు కాని వాళ్ళు పిల్లలు కావాలా అని మొక్కుకొని కడతారు. నాగదేవతామాత, వీరభద్రస్వామి, భద్రకాళి, వనదేవతామాత వీళ్ళంతా ఇక్కడ నమస్కారం చేసుకొని ఎక్కితే ఇది రెండవ కొండ ప్రాంతం. ఇక్కడ నుంచి ముందరికి వెళ్ళాలి. మా సోమప్ప మాస్టర్ ఈడ దేవత కాడ ప్రత్యక్షమైనాడు. లో ఉన్నటువంటి సుబ్బయ్య గారు నెల్లూరు జిల్లా కంబాలపాడు గ్రామం 14/7/1952వ సంవత్సరంలో ఆయన పాదయాత్ర చేసినారు.
పొదిలి.
ఎంతో గొప్పగా. చూడు, 1952 అంటే ఎప్పుడు వాళ్ళకు?
ఏడో నెల అంటే జూన్ అన్న.
జూన్లో.
జూన్, జూలై.
చేసినారంటే వాళ్ళు ఆ కాలంలో ఏ వసతి ఉండేది కాదు. ఇప్పుడన్నా మనము మూడు పూట్లకు ఆరు పూట్ల ఆడాడ అన్నదానాలు తినిపోతున్నాము. కానీ ఆ కాలంలో వాళ్ళు కట్టుకున్న సద్దులు, వాళ్ళు తెచ్చుకున్న నీళ్ళు తాగుతూ ఇంత పాదయాత్ర చేసినారు మహానుభావులు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇక్కడ మెట్ల మార్గం అట్లానే అదే విధంగా కొనసాగుతుంది. ఆ కాలంలో ఈ మెట్లను మన కోసం సిద్ధం చేసిన మహానుభావులు, రాజులు, భక్తాదులు, పనిచేసినటువంటి భక్త కూలీలు వాళ్ళు ధన్యజీవులు. ఓం నమః శివాయ. ఇంకా ఇక్కడ నుంచి ఆ కొండ కనపడుతుంది కదా మనకు, ఇది హైయెస్ట్ ప్రదేశము. సెల్ ఫోన్ టవర్లు హాయిగా తగిలే ప్రదేశం ఇది. ఇంతకుముందు మంకెన పూలు ఆ చెట్టుకు పూసిండే, ఈ సంవత్సరం పూత కనబడడం లేదు. అడవి అయితే పచ్చగా ఉంది కానీ ఇక్కడ నుంచి ఆ కొండ కనపడిందంటే టవర్కు తగిలే అవకాశం. ఓం నమః శివాయ. శివునికి చాలా ఇష్టమైన పూలమ్మ మంకెన పూలు.
మంచెన పూల. మంకెన.
మంకెన పూలు. మంకెన పూలు. మంకెన పూలు. ఆడాడదో ఆడ పూసించుడు ఒక పువ్వు ఉంది చూడు, చూడండి ఒకసారి. ఇక్కడ టీవీ టవర్, ఇది సెల్ ఫోన్ టవర్ తగులుతుంది. ఒకటే పువ్వు.
ఉంటాయి కదా అంకుల్?
ఉంటాయి మరి, శివునికి చాలా ఇష్టమైనది.
ఎల్లో కలర్ అంటే ఒట్టి కొమ్మల్లాగా ఉంటాయి, ఆకులు సరిగ్గా ఉండవు.
ఉండవు, ఉండవు, ఉండవు. అవి శివునికి చాలా ఇష్టం అనమాట. చెంచోళ్ళు శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి పుష్పంగా శివలింగం దగ్గర, అమ్మవారి దగ్గర పెడతారు. అట్లా. పెద్ద చెరువు నుంచి మనం ఈ సెల్ ఫోన్ టవర్ తగిలే ఈ మంకెన పూల చెట్టు కొండ దగ్గరికి వచ్చినాము.
నేను చెప్తా, నువ్వు వింటావు, వినను అన్నవాడు వాళ్ళు పోయినారా ఉంటే అనుకున్నారు సార్, ఎందుకంటే
ఇక్కడ 11 అయింది. ఓకే, కోరికల కొండకు వచ్చినాం. 12:10 నిమిషాలకంతా కోరికల కొండ చేరినాం. ఓకే,
పోయిన సంవత్సరం కూడా అన్నీ కట్టింది.
పోయిన సంవత్సరం కూడా అన్నీ.
ఇక్కడ కూడా మంకెన పూలు ఉంటాయన్న. ఇంకా అదే కదన్న పర్వతం.
అదే పర్వతం.
అట్లయితే అక్కడ మనం
ఓకే, ఇండ్లు కట్టాలి అని కోరిక ఉన్న వాళ్ళు ఇండ్లు
రాలేని.
అంటే రాళ్ళు ఆడ ఉన్నది రాళ్ళండి.
ఆడ కింద ఆడ పడింటే చూద్దండి. మళ్ళీ ఎవరో కట్టినది పెరకాకండి, కింద పడినట్టు ఉంటాయి చూడు, అవి కట్టండి. బాగా కింద పడింటే చూడు, ఆల్రెడీ కింద పడిపోయింటాయి.
పునాది గట్టిగా ఉండాలా?
బాగా గట్టి పునాది, బాగా భద్రంగా వేయండి. పెట్టేసి.
ఇది ఇది అది తీసుకోనా? అది అడుగుతున్నా నిన్ను నిన్న ముట్టుకోకుండా.
పెట్టేసి.
లేకపోతే ఉన్నాడు ఉంటే తేపలో తెస్తా.
లేదా ఇవే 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 ఆ నుంచి అట్టనే అట్ట పెట్టేసేయాలి అంతే. బాగా పునాది బాగా గుచ్చబెట్టి తేళ్ళు ఉంటాయి చూడు, భద్రం, రాళ్ళు పెరుకోవద్దు.
రాళ్ళే రాళ్ళు ఎరుగు బుడుకొని.
అంతేలే, చాలు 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 చాలు.
మూడంతస్తులు చాలా.
అమ్మాయ్యా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ
ఇట్లా మొక్కు, ఇట్లా శ్రీశైలం స్వామి ఈ కొండలో ఉంటాడు, ఈ కొండ అవతల ఉంటాడు. ఇక్కడ మొక్కు. అక్కడ మొక్కినామంటే కైలాసానికి ఒకటేసారి మొక్కినట్టునే శ్రీశైలానికి మొక్కినట్టునే ఒకటే రేఖ మీదనే ఈ కోరికల కొండ ఉంటుంది. అట్లా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కరెక్ట్ ఈ రేఖ ప్రకారంగా ఇక్కడ ఉంటుంది శ్రీశైలము. ఇదే విధంగానే ఇదే రేఖ పైనే కైలాసం ఉంటుంది. ఇక్కడ కోరికల కొండ. ఇక్కడ నుంచి మనం ఇట్లా కిందికి దిగి సీతమ్మ బావి అట్లా లోయలోకి దిగి భీముని కొలను దిగిన తర్వాత కొండ ఎక్కి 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 ఇట్లా పై పోయిన తర్వాత ఈ కొండ వెనుకలుండే శ్రీశైలానికి మనం చేరుకుంటాం. ఇదంతా కోరికల కొండ. ఓం నమ శివాయ,
నువ్వు కట్టావా ఇల్లు?
ఓం నమ శివాయ. పూల గురించి వచ్చినాం, చెట్లు ఎట్లుంటుందో తర్వాత పూలు ఎట్లుంటాయో మా సోమప్ప మాస్టరు తెంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు, మీకు చూపిద్దామని. అక్కడ అంతే అంతే పట్టుకో. ఓకే, ఇవి మంకెన పూలు. ఓకే, మంకెన పూల గురించి చూడండి. ఇది మంకెన పూల చెట్టు. ఇది శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి పుష్పం. ఈ చెట్టు ఆకులు లేవు. కింద అక్కడ పడింది చూడు. ఇది మంకెన పూల చెట్టు. అవును, దొరికిందే?
ఒకటి సార్.
చాలులే.